అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. జనరల్గా మనం మామిడికాయలతో ఊరగాయలు పెడుతూ ఉంటాం, పప్పుల్లో పచ్చళ్ళు అన్నీ చేస్తుంటాం కదా. మామిడికాయలతో చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటాం. కానీ ఊరు మిరపకాయలు పెట్టచ్చని మీలో ఎంతమందికి తెలుసు? నేను ట్రై చేశానండి. బాగా ముదిరిన పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, మనం మామూలుగా ఊరమిరపకాయలకు తెస్తూ ఉంటాం కదా, ఆ పచ్చిమిరపకాయలని చక్కగా ఈ మామిడికాయ గుజ్జులో ఊరేసి రెండు రోజులు ఉంచేసి మూడో రోజు ఎండబెట్టేస్తే చాలా సూపర్గా వచ్చాయండి. ప్రయోగం చేశాను అనమాట. ఎందుకంటే ఈ మనం మజ్జిగలో ఊరబెట్టే మిరపకాయలు చాలా ఏళ్ల నుంచి వస్తున్నాయి. oora mirapakayalu కానీ, oora mirapakayaలని, majjiga mirapakayaలని, uppu mirapakayaలని రకరకాలుగా అంటుంటారు కదా, అవి అనమాట. ఇలా మామిడికాయ గుజ్జుతో ట్రై చేశానండి, చాలా బాగా వచ్చాయన్నమాట. ఎవరికన్నా అంటే ఈ మజ్జిగలో ఊరబెట్టడం ఇదంతా ప్రాసెస్ చాలా పెద్దది అనుకునే వాళ్ళకి ఇలా సింపుల్ ప్రాసెస్లో పప్పులో, పులుసులో, అలాగే సాంబార్లో వీటిలన్నింటిలో మనం వడియాలతో పాటుగా ఈ oora mirapakayalu కూడా వేయించుకుంటూ ఉంటాం కదా, చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. ఇది ఒక ప్రయోగం అనుకోండి. ఒక్కసారి ట్రై చేసి కొన్ని పచ్చిమిర్చిని తీసుకుని ఆ మామిడికాయ పేస్ట్ పెట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎండబెట్టి చూడండి, బాగుండపోతే నన్ను అడగండి. ఎంత బాగా వచ్చాయో అసలు, చాలా బాగా వచ్చాయన్నమాట. అది ఈ ప్రాసెస్ ఏంటి, చాలా సింపుల్ ప్రాసెసే. ఈ ప్రాసెస్ ఏంటనే విషయాన్ని మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఈ మ్యాంగో oora mirapakayalu పెట్టుకోవటానికి నేను ఇక్కడ ఒక కేజీ గట్టిగా ఉన్న బాగా ముదిరిన పచ్చిమిర్చిని తెచ్చానండి. దీనిలో మనకి ఏదన్నా కొంచెం ఇట్లాగా ఇట్లా మచ్చలు మచ్చలుగా కొంచెం పాడైనవి ఉంటే ఏరేసుకుని మిగతా వాటితో మనం చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఈ కేజీలోంచి ఒక పది పన్నెండు పచ్చిమిర్చిని తీసానండి, mirchi bajji వేద్దాంలే అని చెప్పేసి. ఇవి మెజర్మెంట్లో చెప్పాలంటే కరెక్ట్గా ముప్పావు కిలో వేసుకోవచ్చు మనం, ముప్పావు కిలో ఉంటాయన్నమాట ఈ మిరపకాయలు. వీటిలన్నింటిని బాగా కడిగేసి, అంటే మందులు అవి వేస్తుంటారు కాబట్టి బాగా కడిగేసి ఇలా పొడిగుడ్డతో బాగా తుడిచేసి ఫ్యాన్ కింద ఒక క్లాత్ వేసేసి ఒక నాలుగైదు గంటలు ఆరబెట్టాలన్నమాట. తడి ఉండకూడదు మనకి, ఎందుకంటే మజ్జిగలో వేసేవనుకోండి కొంచెం అటు ఇటు తడి ఉన్నా పర్వాలేదు. ఇవి మనం మ్యాంగోతో పెడుతున్నాం కాబట్టి తడి లేకుండా ఇలా బాగా తుడిచేసుకుని ఫ్యాన్ కింద చక్కగా ఆరబెట్టేసాను అనమాట. ఎవరో ఒకళ్ళు అడుగుతారు మీలోనే, తడుంటే ఏమి మళ్ళీ ఎండబెడతాం కదా అని. ఈ ఎండబెట్టే ముందు మనం ఊరబెడతాం కాబట్టి తడుంటే కనుక వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలా బాగా ఆరిపోయిన తర్వాత మనం ఒక చాకు కానీ లేదా ఒక పిన్నిస్ కానీ తీసుకొని ఇలా మనం మన mirchi bajji వేయటానికి ఇలా కట్ చేస్తుంటాం కదా, ఒకవైపు ఇలా సన్నగా ఘాటు పెట్టుకోవాలన్నమాట. లోపల గింజలు ఇష్టం లేని వాళ్ళు గింజలు తీసేసుకోండి. నేనైతే గింజలు తీయకుండానే ఇలా డైరెక్ట్గానే వేసేస్తున్నానండి, బాగానే ఉంటుంది. ఇలా అన్ని ఘాట్లు పెట్టేసి రెడీ పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ మీడియం సైజ్ మామిడికాయలు రెండు తీసుకున్నానండి. ఇది ఒక మోస్తరు పుల్లగా ఉన్నాయన్నమాట, మరీ పుల్లగా లేవన్నమాట. బాగా పుల్లగా ఉన్న కాయ అయితే ఒకటైతే సరిపోతుంది, ఇది కొంచెం యావరేజ్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీటిని సన్నని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి.
ఇలా అన్నీ కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా వాము, అలాగే రుచికి సరిపడా సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసి దీనిలోనే కొంచెం ఇంగు వేసుకోవాలండి. ఈ ఈ మామిడికాయలతో చేసిన ఈ ఊరమిరపకాయలకి ఇంగు ఫ్లేవర్ చాలా బాగుంది. నేను ఇక్కడ ఇంగు వేస్తున్నాను, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా ఈ మామిడికాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసి పల్స్ ఇచ్చుకుంటూ కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అలా మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ గ్రైండ్ చేసేసిన తర్వాత వాము, ఉప్పు, ఇంగువ కూడా వేసి మనం గ్రైండ్ చేసిన పౌడర్ ఉంది కదా, అదంతా కూడా దీనిలో వేసేసుకుని మళ్ళీ ఒకసారి ఈ మామిడికాయ పేస్టును, ఈ ఉప్పు, మనం ఈ గ్రైండ్ చేసిన వాము, ఉప్పు ఇవన్నీ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మెత్తగా గుజ్జులాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసేసుకుంటే మనం ఈ మిర్చిలో పెట్టే స్టఫ్ ఇంకా రెడీ అయిపోయినట్టేనమాట. చూసారా, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని, ఇలా ఘాట్లాగా పెట్టి దానిలో పైనుంచి కిందకి చక్కగా మనం మిర్చి బజ్జీకి ఎలా అయితే లోపల స్టఫింగ్ కూరుతామో అలాగా ఈ పేస్ట్ని మొత్తం అంతా పెట్టేసి మిర్చీలన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. మనం చిన్నప్పటి నుంచి కూడా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి మజ్జిగలో ఈ మిరపకాయలు నానబెట్టి మూడు రోజులు ఊరబెట్టి అలాగా ఎండబెట్టి మళ్ళీ దానిలో మజ్జిగలో వేసి అలా మూడు నాలుగు సార్లుగా ఎండబెట్టి మళ్ళీ మజ్జిగలో వేసి అట్లా చేస్తూ ఉండేవాళ్ళండి. అబ్బా అవసరమా ఇంత కష్టం అనుకునేదాన్ని. కానీ కాలం మారిపోయింది, మన రుచులు మన ఆలోచనలు అన్నీ మారిపోయాయి కాబట్టి ఇలా కొత్తగా ట్రై చేసి సక్సెస్ అయితే ఆ ఆనందమే వేరు కదండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇలా మొత్తం అన్నీ కూరేసిన తర్వాత ఆ మిగిలిన మామిడికాయ పేస్ట్ అంతా కూడా దానిలో వేసేసి ఇవన్నీ ఒక డబ్బాలో, పొడి డబ్బా అనమాట, ఏది తడి లేకుండా ఉన్న డబ్బాలో వేసేసి ఇలా బాగా అదిమి పెట్టేసేసి రెండు రోజులు, ఈరోజు పెడుతున్నాను రేపు కూడా పెడతానమాట. ఇలా రెండు రోజులు బాగా మొత్తం అంతా ఒకసారి పైనుంచి కిందకి కలిపేసి బాగా నొక్కేసేసి రెండు రోజులు ఊరబెట్టాలన్నమాట. ఊరబెట్టిన రెండో రోజు ఒకసారి మూత తీసేసి ఎలా ఉన్నాయి చూద్దామండి. చక్కగా ఊరుతూ ఉన్నాయి కదా, కొంచెం కొంచెం అక్కడక్కడ కలర్ మారుతున్నాయి. దీన్ని ఒకసారి ఇలా పైనుంచి కిందకి మళ్ళీ చేపెట్టకుండా ఇలా పైనుంచి కిందకి ఒకసారి ఇలా ఇలా అనేసేసి ఏదన్నా ఇట్లా గట్టిగా మనకి గరిటె కానీ లేదా ఇలాంటి మ్యాషర్తో కానీ దాంతో ఇలా బాగా అదిమి పెట్టేసేసి ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి ఈరోజు కూడా ఇలా వదిలేస్తే రెండు రోజులు బాగా ఊరితే సరిపోతుందన్నమాట.
ఇంకా ఇప్పుడు మూడో రోజు మూత తీసి చూద్దామండి. చూసారా ఎంత బాగా ఊరిపోయాయో, కలర్ అంతా మారిపోయింది. ఒకసారి మొత్తం అంతా కలుపుకుందాం. పులుపు ఉప్పు కూడా తగిలేసరికి ఆ మిర్చిలో ఉన్న వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి ఊట బాగా వచ్చింది కదా. అంటే మనకి ఈ పచ్చిమిర్చి అంతా కూడా చక్కగా ఊరిపోయాయి అన్నమాట. ఆ ఊట అలా వచ్చేసరికి వాటర్ వచ్చింది కదా. ఇప్పుడు వీటిల్ని ముందు మనం ఈ ఒక బేసిన్లో వేసేసుకొని తర్వాత ఒక క్లాత్ మీద వేస్తే ఏంటంటే మనం మాగాయ ముక్కలు కానీ ఇలాగా ఈ ఊరమిరపకాయలు కానీ ఇలాంటివన్నీ కూడా మనం ఒక క్లాత్ మీద వేస్తే ఏంటంటే వీటిలో ఉన్న వాటర్ అంతా ముందు అది లాగేసుకుంటుంది, ఆ క్లాత్ అంతా లాగేసుకుంటుంది అనమాట. అప్పుడు మళ్ళీ మనం ప్లేట్ మీద పెట్టచ్చు. ఇప్పుడు ఊరికే నేను డబ్బాలోంచి తీసి ఈ బేసిన్లో వేసిన తర్వాత బయట క్లాత్ వేసి క్లాత్ మీద ఆరబెడతానమాట. సమ్మర్ వచ్చిందంటే అందరూ ఊరమిరపకాయలని, రకరకాల వడియాలని, పచ్చళ్ళని ఇవన్నీ పెడుతూ బిజీ బిజీగా ఉంటాం కదండి. నేను లాస్ట్ టైము లాస్ట్ వీక్ పెసరప్పడాలు వీడియో చేసి పెట్టానండి. లాస్ట్ ఇయర్ ఏమో చాలా రకాల వడియాలన్నమాట. ఆ వడియాలన్నింటిలో కూడా ఆడుతూ పాడుతూ పెట్టే వడియాలు వీడియో చాలా వైరల్ అయిందండి. ఎయిట్ ల్యాక్స్ పైన చూశారు, ఎయిట్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ దాకా చూశారు. చాలా హ్యాపీగా ఉందండి. ఇలా క్లాత్ మీద ఫస్ట్ రోజు అంతా ఎండబెట్టేసిన తర్వాత ఇది ప్లేట్లో సెకండ్ డే వేసి పెట్టానండి. సెకండ్ డే ఈవినింగ్ అనమాట. ఇప్పుడు నేను మీకు చూపించేది సెకండ్ డే ఈవినింగ్. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎండిపోయాయి. తర్వాత వీటిల్ని మళ్ళీ కూడా థర్డ్ డే కూడా నేను మళ్ళీ అలాగే ఎండబెట్టాను అనమాట. అంటే పైన డైరెక్ట్ ఎండకైతే తొందరగా ఎండిపోతాయి, కానీ మాది బాల్కనీలో పెట్టడమే కదా. ఇంతకుముందు చెప్పాను కదా మీకు, పైన పెడితే పావురాలు చల్లా చెదురు చేసేస్తాయని చెప్పేసి. ఇది థర్డ్ డే అండి. కొంచెం ఎండ తక్కువగా ఉంది. థర్డ్ డే ఫోర్త్ డే అంతగా ఎండలేదనమాట. జస్ట్ ఊరికే ఆరినట్టుగా ఎండే కానీ ఆ రోజు ఎండ సరిగా లేక ఇలా మామూలుగా అంటే మనం ఎలా ఉండాలి అంటే ఇలా తుంచగానే టక్మని విరిగిపోవాలన్నమాట, చక్కగా గలగలా ఎండిపోవాలన్నమాట. ఇంకా ఆరలేదు, ఇంకొక రోజు కూడా ఎండబెట్టాను అనమాట. మూడు రోజుల, నాలుగు రోజుల, వారం రోజుల అని కాకుండా మనకేంటంటే ఒక్కొక్క రోజు ఎండ తక్కువ ఉంటుంది, ఒక్కొక్క రోజు ఎండ ఎక్కువ ఉంటుంది. ఇలా తుంచగానే టక్మని విరిగిపోతే ఇంకా అప్పుడు ఫైనల్గా మనం డబ్బాలో పెట్టేసుకుంటే మనకి ఎన్నేళ్ళున్నా కూడా చక్కగా చెక్కు చెదరకుండా ఉంటాయండి. మధ్య మధ్యలో మనం ఎండబెట్టుకుంటూ ఉంటే సరిపోతాయి. మనం కేజీ అంటే దాదాపుగా ముప్పావు కేజీ మిర్చి పోస్తే చూసారా ఎన్ని అయ్యాయో, చాలా తక్కువ అవుతాయి అన్నమాట. మనం కొలుచుకునేటప్పుడు వెయిట్ మాత్రం ఎక్కువ ఉంటాయి కానీ ఎండితే ఎన్నో రావన్నమాట. చూసారా ఇలా టక్మని అలా విరిగిపోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి వేయించి చూపిస్తాను. ఇవి కూడా మనం మామూలుగా ఈ బొంబాయి రవ్వ వడియాలు, అలాగే సగ్గుబియ్యం వడియాలు వీటిలన్నిటికి వేయించుకున్నట్టుగానే నూనె కాగిన తర్వాత వెంటనే ఇలా వేయటం అలా తీయటం, లేకపోతే మాడిపోతాయండి. ఇలా వేసి వెంటనే ఒకసారి ఇలా ఇలా కలిపేయటం తీసేయటం అనమాట. చూసారా ఎంత సింపుల్గా అసలు ఎటువంటి కష్టం లేకుండా ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా ఈ ఊర మిరపకాయలని ఈజీగా పెట్టుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో మనం చక్కగా సాంబార్తో కానీ ఇట్లా పప్పులు అవి చేసుకుంటుంటాం కదా, మామిడికాయ పప్పులు, టమాటా పప్పులు, ఆకుకూర పప్పులు, వాటిల్లో వడియాలు అవి వేయించుకుంటుంటాం కదా, వడియాలతో పాటుగా ఈ ఊర మిరపకాయలు కూడా సూపర్గా ఉంటాయండి. అసలు మామిడికాయ పప్పు, టమాటా పప్పు, సాంబార్తో అయితే చెప్పనే అక్కర్లేదు, అంత అద్భుతంగా ఉంటాయన్నమాట.
మంచి ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇక ఇప్పుడు మనకి మూడు రోజులు ఎండబెడితే సరిపోతున్నాయి. నేనంటే అంటే మొన్నటిదాకా కొంచెం ఎండలు తక్కువ ఉన్నాయి కాబట్టి కూడా నేను ఐదు రోజులు ఎండబెట్టాను. చాలా బాగా ఎండి గలగలలాడుతూ చాలా బాగా వచ్చాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈ కొత్త ప్రాసెస్ మీ అందరికీ ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో చేశానన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియచేసి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.